సిరికొండ మండల కేంద్రంలో తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి తహసీల్దార్ రవీందర్ వినతి పత్రం అందజేశారు సిపిఐఎంఎల్ మాసిన్ రాష్ట్ర నాయకులు ఆర్మో సహాయ కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ బీడీ కార్మికులకు జీవన నాలుగు వేల పదవ రూపాయలు పెంచి ఇస్తామని రేవంత్ రెడ్డి ఎన్నికల్లో హామీ ఇచ్చారన్నారు తొమ్మిది నెలలు గడుస్తున్నా మాత్రం ఉలుకు పలుకులేదని విమర్శించారు ఒక నెలలో పని దినాలు కనీసం కూడా లేదన్నారు బీడీ కార్మికులకు సంబంధించిన ప్రత్యామ్నాయ ఉపాధిని చూపాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు ఈ కార్యక్రమంలో తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ జిల్లా సహాయ కార్యదర్శి రమేష్ మండల నాయకులు పుష్ప మానస జమున లావణ్య లత తదితరులు పాల్గొన్నారు రాష్ట్ర ప్రభుత్వం కొత్త రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికై తొమ్మిది నెలలు కావస్తున్నని ఇంకా మూడు నెలలైతే ఈ ఏడాది కూడా అయిపోయేటువంటి పరిస్థితి ఉంది నువ్వు చెప్పినటువంటి ఆక్షన్ లేకుండా ఇస్తానన్నటువంటి జీవన వృత్తిని ఇవ్వాలని పెరిగిన ధరలకు అనుగుణంగా రెండు వేల పదహారు నుంచి నాలుగు వేల పదహారు రూపాయలు పెంచుతానని చెప్పి మాట ఇచ్చిందని ప్రకారం జీవన వృత్తిని పెంచాలని వీళ్ళందరికీ కూడా చేతి నిండా పని కల్పించే దిశగా చర్యలు చేపట్టాలని ఈ రోజు సిరికొండ మండల కేంద్రంలో ఈ మండలంలో ఉన్నటువంటి వివిధ వివిధ గ్రామాల్లో పనిచేస్తున్నటువంటి బీడీ కార్మికులందరం కూడా ప్రగతిశీల పీడీ వర్కర్ సీట్ల తరఫున అట్లాగే వ్యక్తిగతంగా కూడా దరఖాస్తులు ఇవ్వడానికి రావడం జరిగింది అయ్యా రేవంత్ గారు మీరు ఏదైతే గత ప్రభుత్వం చేయలేకపోయిందో గత ప్రభుత్వం ఏదైతే ఇవ్వలేకపోయిందో గత తీసేయలేకపోయిందో గత తీసేస్తారన్నారు వెంటనే తొలగించండి అంతేకాదు ఉప్పురేట్ ఉప్పురేట్తో సహా నూనెలు పెరిగినాయి కల్తీవైనా సరే అవి కొలలేనటువంటి పరిస్థితులలో బీడీ కార్మికులు ఉన్నారు ఆ పేదల కుటుంబాలు ఉన్నాయి వెంటనే ఈ వీరికి ధరలకు అనుగుణంగా నాలుగు వేల పదహారు రూపాయల జీవన వృత్తిని ఇచ్చి వాళ్ళకు ఆదుకోవాలని వాళ్ళని ఆదుకోవాలని ప్రగతిశీల బీడీ వర్గ సీమం తరఫున డిమాండ్ చేస్తున్నాం లేకపోతే ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఏడు లక్షల మంది ఒకేసారి సెక్రటేరియట్ ను అసెంబ్లీని ముట్టడించి నువ్వు ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోతే దాన్ని ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం అందుకని ఈ పదిహేనో తారీఖు తర్వాత నువ్వు ఇచ్చినటువంటి హామీని సంపూర్ణంగా అమలు చేయాలని ఎలాంటి ఆంక్షలు లేకుండా చూడాలని కూడా మరోసారి విజ్ఞప్తి చేస్తున్నావు